హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఇదిగోండి, ఇది ఇంట్లోనే ఉండి ఈ కుటీర పరిశ్రమలాగా ఇస్త్రాకుల మిషన్ అనమాట. చూడండి దీన్ని. ఇదిగోండి, తనే ఇస్త్రాకుల మిషన్ ఇంట్లోనే పెట్టుకుంది. తనతో పాటు ఇంకిద్దరికి పని కల్పిస్తుంది. చక్కగా నీడ పట్టున కూర్చొని చేసే పని అనమాట. ఇదిగో ఆ మిషన్లో ఆ షీట్స్ అలా పెట్టి ఆ మిషన్ ఆన్ చేస్తే అది ప్రెస్ అయ్యి చక్కగా ఆకు రెడీ అవుతుంది అనమాట. అదిగో చూడండి, అదిగో ఇస్తరాకు సిల్వర్ ప్లేట్ లాగా ఆ షీట్లు నాలుగు నాలుగు కలిపి పెడుతున్నారు. రకరకాలుగా ఉన్నాయి. అదిగోండి, అలా నొక్కితే వేస్టేజ్ అంతా పక్కకి వెళ్ళిపోతుంది, ముక్కలు ముక్కలు అయిపోయి వేస్ట్ చక్కగా ప్లేట్ రెడీ అవుతుంది. మళ్ళీ నాలుగు నాలుగు షీట్లు పెట్టాలంటాయి. నాలుగు షీట్లు పెడితే అది ఇంకా మందపై కావాలంటే వేరే ఉన్నాయి. ఇదిగోండి, ఆ రద్దంతా కింద పడిపోతుంది చక్కగా. ఆ షీట్లు ఏమో నాలుగు పలకలుగా ఉన్నాయి, ఇది రౌండ్గా వచ్చేసి వేస్టేజ్ అంతా పక్కకు వచ్చేస్తుంది ముక్కలైపోయి. మనం ఏం కట్ చేసే పని లేదు, ఆ మిషనే కట్ చేసేస్తుంది. అదిగోండి, అలా షీట్ పెట్టి మిషన్ ఆన్ చేయంగానే ఆ రెండు కింద పైన ప్లేట్లు ప్రెస్ అయిపోయి చక్కగా ప్లేట్ రెడీ అయిపోతుంది. ఆ తయారైన ప్లేట్లని అలా బోర్లు ఇచ్చేసుకుంటున్నారు. బాగా వేడిగా కూడా ఉంది. అంత వేడిగా ఉండబట్టే ఆ షీట్లు అట్టా ప్రెస్ అవుతున్నాయి. అది మనకి నాలుగు షీట్లను పెడుతున్నాము అని కూడా తెలియదు. ఇదిగోండి, విస్తరాకుల్లాగా అరిటాకుల్లాగా అలా ఉంటాయి కదా, అది అలా రకరకాల షీట్సేనమాట. ప్లాస్టిక్కి ఆ షీట్స్ వస్తాయి, దాన్ని పెట్టేస్తున్నారు, ప్లేట్లు రెడీ అవుతున్నాయి. చూడండి, ఇదంతా మెటీరియల్. ఆ మెటీరియల్ తెచ్చి పెట్టుకొని ఇలా రోజుకి 6000 ఇస్తర్లు తయారు చేస్తున్నారు వీళ్ళు. మందపై అయితే ఆ పేపర్ వేరుగా ఉంటుంది, 2 షీట్లు పెడితే సరిపోతుందంట. ఇంకా బఫే ప్లేట్లు అయితే ఇంకా మందం, అది వేరే మెటీరియల్. ఇదిగోండి, ఇలా రకరకాలుగా షీట్స్ వస్తాయి, వాటితో ఇలా చేస్తున్నారు. సైజులు కూడా టిఫిన్ ప్లేట్లు, బఫే ప్లేట్లు, బిర్యానీ ప్లేట్లు అని రకరకాల సైజుల్లో ఉన్నాయి. ఆ సైజుల కోసం ఆ మిషన్కి మనం అదిగోండి ఆ ప్లేట్లు కిందది పైది ఆ సెట్ మొత్తం మార్చాలన్నమాట సైజులకి. ఈ సైజుకి అయితే ఇది, టిఫిన్ ప్లేట్లకి అయితే ఇంకా చిన్నవి పెడతారు. ఇంకా పెద్ద ఇస్తర్లు కావాలంటే ఇంకొంచెం పెద్దవి ఆ ప్లేట్లు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఆ సెట్లు కూడా అవి అలా మార్చుకుంటారు. ఎవరన్నా ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి చక్కగా ఇది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా అనమాట. మీరు చేసుకోవచ్చు, ఇంకా ఇద్దరు ముగ్గురికి పని కల్పించవచ్చు. చాలా బాగుంది ఇది.
అదిగోండి, ఆ రెండు తీసేస్తే వేరే పెడితే వేరే సైజు వస్తుంది అని చెప్తున్నారు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి ఇలా బిజినెస్ చేసుకోవాలి ఇంట్లో ఉండి అనుకునే వాళ్ళు ఇది పెట్టుకోవచ్చు. చాలా బాగుంది ఇది. వాళ్ళే మార్కెట్ వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు. మనం రిటైల్గా కూడా అమ్ముకోవచ్చు. బయట మనం తీసుకున్నా కానీ బయట కన్నా తక్కువ రేటుకే ఇస్తారు కదా వీళ్ళు, మనం షాప్లో తెచ్చిన దానికన్నా. అదే మనం షాప్కి వెళ్ళి ఒక ఇస్తరు అడిగినా 5 రూపాయలు 10 రూపాయలు తీసుకుంటున్నారు. ఇక్కడైతే రూపాయిన్నర, రూపాయి, 2 రూపాయలు ఆ వెయిట్ని బట్టి అనమాట. మనం బరువుగా ఉండయి మందంగా ఉండయి అయితే కొంచెం రేటు, ఇలా ఉన్నాయి అయితే కొంచెం ఒక అలా రేట్లు ఉన్నాయి. వాటిని బట్టి మనం షాప్లో కొన్నదానికన్నా కూడా తక్కువకే మనకు వస్తాయి. ఇలా ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి చేసుకునే వాళ్ళకు కూడా ఇది మంచి బిజినెస్సే. ఇదిగో ఆ మిషన్ కూడా 1 లక్ష 1.5 లక్షలో వస్తుందంట. ఆ మెటీరియల్ అది కూడా మనకి ఈజీగానే దొరుకుతుంది. వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు. మళ్ళీ తయారైన తర్వాత వాళ్ళే పర్చేజ్ చేసుకుంటున్నట్టున్నారు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇంకా వివరాలు పూర్తిగా అడిగి వాళ్ళని అడిగి కనుక్కోవచ్చు. ఇలా అలా తయారైన ఇస్తర్లని 25 25 కౌంట్ చేసి చిన్న చిన్నగా అదిగోండి అలా పేపర్లో పెట్టేసి కట్టలు కడుతున్నారు. అలా ఇదిగోండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇది కొంచెం చిన్న సైజు, ఇదేమో కొంచెం హెవీ క్వాలిటీ. అలా రకరకాలుగా ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. ఏది కావాల్సిన వాళ్ళకి అది. ఇది చాలా మంచి బిజినెస్ అన్నమాట. అదిగోండి అన్నీ ఆ షీట్లు వస్తాయి, ఆ షీట్లతో అలా చేస్తారు. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. నా లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్తో ఈ వీడియో ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది, ఇన్ఫర్మేషన్ ఇంకా ఎక్కువ మందికి తెలుస్తుంది అనమాట. లైక్ చేయండి తప్పకుండా. అదిగోండి ఈ ప్లేట్లే సైజులను బట్టి ఈ మార్చుకోవాలి. ఈ మార్చుకుంటే మనకి ఏ సైజు పెట్టుకుంటే ఆ సైజు వస్తాయి అన్నమాట. ఇది చక్కటి బిజినెస్, ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. బాగుంది. Thank you friends.